వాస్తవానికి ఒకప్పుడు వైసీపీలో ఏదైనా అంటే ఎవరైనా Jagan ని ఒక చిన్న మాట అంటే, Jagan మీద ఒక ఈగ వాలితే ఆ ఈగని ఏకే ఫార్టీ సెవెన్తో షూట్ చేసేస్తారేమో అన్నట్టుగా ఉండేవాళ్ళు ఫైర్ బ్రాండ్ వైసీపీలో. రోజా గారు కానీ, అంబటి రాంబాబు గారు కానీ, పేర్ని నాని గారు కానీ, కొడాలి నాని గారు కానీ, ఇలాగ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ ఒకప్పుడు వీళ్ళందరూ కూడా. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మొన్న కాస్త సైలెంట్ అయ్యారనుకోండి, అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఆయన కామయ్యారు. మిగిలిన వాళ్ళు ఆయన కూడా ఒకప్పుడు మంచి ఫైర్ బ్రాండే, సబ్జెక్ట్తో ఉన్న వ్యక్తి. వైసీపీ అంటే ముందుగా వీళ్ళందరి పేర్లు గుర్తొస్తాయి ఫైర్ బ్రాండ్ అనేసరికి. ఇంకా చాలామందే ఉన్నారు కార్యకర్తల స్థాయిలో, చాలామందే ఉన్నారు. అయితే ఇప్పుడు అధికారం కోల్పోయాక ఈ ఏడాదిగా సైలెంట్గా ఉన్నారు వాళ్ళందరూ. అక్కడక్కడ అడపదడప మాట్లాడుతున్నారు. అంబటి రాంబాబు గారు అడపదడప మాట్లాడతారు. ఇలా కొంతమంది కొంతమంది అయితే బయటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు అవన్ శ్రీనివాస్ బయటికి వెళ్ళిపోయాడు, బాలినేని శ్రీనివాస్ గారు బయటికి వెళ్ళిపోయారు, ఇలా కొంతమంది బయటికి వెళ్ళిపోయారు. వాళ్ళు ఇంకేం మాట్లాడరు. అలాగని ఉన్న వాళ్ళు కూడా సైలెంట్ అవ్వడం. ఇప్పుడు ఆయన గుడివాడ అమర్నాథ్ ఒకప్పుడు మంచిగా మాట్లాడారు, ఈ మధ్యన అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు. అలాగని రెగ్యులర్గా మాట్లాడాలంటే మాట్లాడాలి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎక్కువ అవసరం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎక్కువ వాళ్ళ వాణి వినిపించాలి, అప్పుడు వాళ్ళ బాణి ఏంటనేది తెలుస్తుంది ప్రజలకి. సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు ఒక్కసారిగా పేర్ని నాని గారు చేసిన వ్యాఖ్యలు, పేర్ని నాని గారు ప్రభుత్వం మీద ఒక రకంగా ఆయన వైపు నుంచి మొదలెట్టిన ఒక పోరాటం అని చెప్పాలి దీన్ని. ఇవి ఒక్కసారిగా వైసీపీలో నిద్రపోతున్న మొన్నటి వరకు సైలెంట్గా ఉన్న ఫైర్ బ్రాండ్లందరినీ ఒక్కసారిగా ఆయన నిద్రలేపేశారు. అంటే ఆయన వ్యాఖ్యలతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. అంటే మనం అధికారంలో లేం, కరెక్టే, ప్రతిపక్షంలో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉండి పోరాటం చేయాల్సిన సమయం ఇది అనేది మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం వేరు, జిల్లా అధ్యక్షులందరినీ పిలిచి మాట్లాడడం, మీరు ఇలా చేయాలి అలా చేయాలని చెప్పడం వేరు. ఈయన డైరెక్ట్గా చేసి చూపించేశారు పేర్ని నాని గారు. ఆయన ఆయన మాట్లాడాలనుకుంది మాట్లాడేశారు. ఆయన కూడా అనుకుని ఉండరు ఇలాగ నేను ఇంత వైరల్ అయిపోతాను, ఈ వ్యాఖ్యలతో ఇంత హడావిడి అయిపోద్ది రాష్ట్రం అంతా, ఇన్ని రోజులు ఇంత చర్చ నడుస్తుందని అనుకుని ఉండరు. కాకపోతే ఆయన ఎప్పుడు ఎలాగ మాట్లాడారో అలా మాట్లాడేశారు అంతే. ఆయన ఎప్పుడు ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడారు, కొత్తగా ఏం మాట్లాడలేదు ఆయన. ఆయన శైలి అంతే, ఆయన బాణి అంతే, ఆయన మాటల విధానం అంతే. పొలిటికల్గా పేర్ని నాని గారు అంతే, అలాగే మాట్లాడతారు. కాకపోతే అది భారీగా వైరల్ అయింది. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఈ స్థాయిలో మాట్లాడే పేర్ని నాని ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత తగ్గుతారు అనుకుంటే తగ్గలేదు, ఇంకా ఎక్కువ మాట్లాడుతున్నారు ఏంటి అనేది ఒక్కసారిగా కంగుతింది కూటమి ప్రభుత్వం కూడా, ఆ పార్టీ నాయకులందరూ కూడా. దాంతో ఇప్పుడు మళ్ళీ వైసీపీలో ఉన్న మిగిలిన నాయకులు ఎవరైతే ఉన్నారో, వైసీపీలో ఉన్న ఫైర్ బ్రాండ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బయటకు వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక సైలెంట్గా ఉంటే కుదరదు. ఒక రకంగా వాళ్ళందరికీ పేర్ని నాని గారు చెప్తారు అని అనుకోం కానీ అవి ఒక్కసారిగా అయ్యో భలే మాట్లాడారు పేర్ని నాని, మొత్తం ఆ బయట్లన్నీ వినిపించడం. ఒకప్పుడు Pawan కళ్యాణ్ ఏం మాట్లాడారు, బాబు గారు ఏం మాట్లాడారు, నారా Lokesh కడ్రాయర్తో నడిపిస్తాను నేను అధికారంలోకి వచ్చిన తర్వాత అన్న మాటలు ఇవన్నీ అవన్నీ వినిపించినప్పుడు మరి ఇవి ఏంటి, అవి అవి తప్పు అయితే అవి తప్పు కాదా అనే ఒక చర్చ అయితే తీసుకురాగలిగారు పేర్ని నాని. అది ఇప్పుడు అందరూ కనుక ఇలా చేస్తే వైసీపీలోని మిగిలిన ఫైర్ బ్రాండ్లు అందరూ కూడా బయటకు వస్తే, పేర్ని నాని గారి లాగా మాట్లాడితే ఖచ్చితంగా ప్రతిపక్షం పాత్ర అనేది ఇందులో ఇక ఎథిక్స్ ఉన్నాయా, నైతికత ఉందా, ఇవన్నీ పక్కన పెడితే ఖచ్చితంగా యాక్టివ్లు అయితే మాత్రం మళ్ళీ వచ్చేసింది యాక్టివ్లోకి పార్టీ అనే సంకేతం అయితే ఇప్పుడు పేర్ని నాని వ్యాఖ్యలతో వచ్చింది. మిగిలిన వాళ్ళు కూడా రేపటి నుంచి ఇంకా మొదలు పెడతారు ఇవన్నీ.